వారు వేసే ప్రతి అడుగు ఏ విధంగా మన భారతదేశాన్ని మాటల్లో ఆర్థిక శక్తిగా కాదు, కానీ చేతల్లో కూడా ఒక గొప్ప ఆర్థిక శక్తిగా ఏ విధంగా రూపొందించాలి అనేది వారి యొక్క సంకల్పం. నరేంద్ర మోడీ గారు ప్రధాని కాకముందు భారతదేశం 11వ స్థానంలో ఉండేది ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే. వారు ప్రధాని అయిన తర్వాత వారు చేపట్టినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల వలన ఆ 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఇవాళ 5వ స్థానానికి ఎదగడం జరిగింది. కనుకనే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశమైనా సరే ఇవాళ భారతదేశం వైపు ఏ దిశగా అడుగు వేయబోతుంది, ఏ రకమైనటువంటి నిర్ణయాలు భారతదేశంలో జరుగుతాయి అనేటువంటి అంశాలని చాలా ఉత్సుకతతో ఎదురు చూసేటువంటి పరిస్థితి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విషయం. అంటే విశ్వగురువు కావాలి అని ఏదైతే మన సంకల్పం, మన కళ ఉన్నదో ఇంచుమించు ఇవాళ మనం ఆ కళని సాకారం చేసుకున్నట్లేనని చెప్పి మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం, అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఆ సందర్భంలోనే నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, 11వ స్థానం నుండి ఇవాళ 5వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదిగింది. కానీ రాబోయే కాలంలో భారతదేశం 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదగాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఒక గొప్ప ఆర్థిక శక్తిగా మన దేశాన్ని మనం ఆవిష్కరించుకోవాలి అని అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజలకి సరి అయినటువంటి తీరులో, రీతిలో మనం సంక్షేమాన్ని అందిస్తూ అందరినీ ప్రగతి పదంలో నడిపించి తద్వారా దేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించడం. అంటే భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం అంత్యోదయ నుండి స్ఫూర్తి పొందుతూ సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న నినాదంతో వారు అది ఒక కోణంగా వారు తీసుకుని స్ఫూర్తి పొందుతూ వారు దేశంలో ఉన్నటువంటి పేదవారికి, ప్రతి వర్గంలో ఉన్నటువంటి వారికి సంక్షేమాన్ని అందించాలి అని చెప్పి ప్రయాస చేసినట్లయితే, రెండవ కోణం మన దేశంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల్ని, అంటే అవి ఎయిర్పోర్ట్లు కావచ్చు, ట్రైన్లు కావచ్చు, ఇతర సదుపాయాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం సరిగ్గా తీర్చిదిద్దుకుంటామో ఖచ్చితంగా భారతదేశం ఏదైతే 3వ స్థానానికి రావాలి అని చెప్పి భావిస్తామో ఆ స్థాయికి ఎదిగేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు గుర్తించినటువంటి విషయం.
కనుకనే మౌలిక సదుపాయాల మీద ఇవాళ దృష్టి కేంద్రీకరించి ప్రత్యేకించి రోడ్ల మీద, ఎందుకంటే రైతు తను పండించుకున్నటువంటి ఉత్పత్తిని త్వరితగతిన మార్కెట్లకు తీసుకువెళ్ళాలన్నా, ఎందుకంటే మనందరికీ తెలుసు ఇవాళ రైతు పండించుకున్నటువంటి పంట మార్కెట్కి చేరేటప్పటికి అది పళ్ళు మరియు కాయగూరలు అయినట్లయితే మార్కెట్కి చేరే సమయానికి దగ్గర దగ్గర 30 నుండి 40% కుళ్ళిపోయి పడవేయవలసినటువంటి పరిస్థితి. కనుక ఎప్పుడైతే మనం ఈ రోడ్లని సవ్యంగా చేసుకుంటామో అటు రైతుల దగ్గర నుండి పైన పరిశ్రమల వరకు కూడా మనం వారందరికీ కూడా సామర్థ్యాన్ని అందిస్తూ తద్వారా దేశ ఎదుగుదలకి అభివృద్ధికి ఇవన్నీ కూడా దోహదపడతాయి అనేటువంటి విషయం. 2014వ సంవత్సరానికి ముందు రోడ్ల యొక్క నిర్మాణం కనుక మనం దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని చూసుకున్నట్లయితే ప్రతిరోజు 12 నుండి 13 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం మన దేశంలో జరిగేది. కానీ ఇవాళ మనం చూసుకున్నట్లయితే 28 నుండి 30 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ఒక్క రోజులో చేసుకునేటువంటి స్థాయికి మనం ఎదిగాం. ఇవన్నీ ఎందుకంటే భారతదేశ ఒక గొప్ప శక్తిగా ఎదగాలి అనేటువంటి లక్ష్యం, భారతదేశ సేవకి అంకితమయ్యి తీసుకున్నటువంటి నిర్ణయాలు. దానిలో భాగంగానే ఇవాళ దగ్గర దగ్గర 30,000 కోట్ల రూపాయల మేరకు రోడ్ల నిర్మాణం ఆంధ్ర రాష్ట్రంలో జరగడం అన్నది మనం అందరం కూడా గర్వించదగ్గ విషయంగా భావిస్తూ కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, నితిన్ గడ్కరీ గారికి ప్రత్యేకించి, ఎందుకంటే వారి యొక్క చొరవ వలన ఇవాళ ఈ రోడ్ల నిర్మాణం రాష్ట్రం జరుగుతున్నటువంటి సందర్భంలో వారికి ప్రత్యేకించి హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందు కాదు బయట ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.